త్రిపురారం మండల కేంద్రంలో జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి ఆకస్మిక తనిఖీలు చేశారు. ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రంతో పాటు తహసీల్దార్ కార్యాలయం, కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంను తనిఖీ చేశారు. బుధవారం జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి త్రిపురారం మండలం కేంద్రంలోని ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రాన్ని ఆకస్మికంగా తనిఖీ చేసి వైద్యులు, సిబ్బంది హాజరు రిజిస్టరు, ఓపీ రిజిస్టర్, స్టెరిలైజేషన్ రిజిస్టర్లను పరిశీలించి సిబ్బంది 100కి 100% హాజరు ఉండడం పట్ల సంతృప్తి వ్యక్తం చేశారు. ఓపీ రోజుకు 40 నుండి 50 మంది వస్తున్నారని తెలుసుకుని ఓపీని పెంచాలని, వచ్చిన ప్రతి పేషెంట్ వివరాలను ఆన్లైన్లో నమోదు చేయాలని, ఎలాంటి రోగులు పీహెచ్సికి వస్తున్నారని డాక్టర్ రమావత్ శంకర్ను అడగగా షుగర్, బీపీ పేషెంట్లు ఎక్కువగా వస్తున్నారని, ఎల్సీడీ జ్వరంతో బాధపడే కేసులు వస్తున్నాయని డాక్టర్ బదులు ఇచ్చారు. గత నవంబర్ నుండి ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రం పరిధిలో సంభవించిన శిశు మరణాల వివరాలు అడగగా నవంబర్లో మాత్రమే ఒక కేసు నమోదైందని, ఇప్పటి వరకు ఎలాంటి కేసులు నమోదు కాలేదని డాక్టర్ చెప్పారు. ఎన్ని ప్రసవాలు చేస్తున్నారని ప్రశ్నించగా జనవరి, ఫిబ్రవరిలో ప్రసవాలు చేయలేదని తెలుసుకుని పీహెచ్సీ పరిధిలో తప్పనిసరిగా ప్రసవాలు నిర్వహించాలని చెప్పారు. కొత్తగా పెళ్లైన వారికి, గర్భిణీ స్త్రీలకు వారు తీసుకునే పౌష్టికాహారంపై అవగాహన కల్పించే విధంగా ఆశాలకు శిక్షణ ఇవ్వాలన్నారు. త్రిపురారం పీహెచ్సీ పరిధిలో ఎలాంటి మాతా మరణాలు లేవని డాక్టర్ కలెక్టర్కు తెలిపారు. ఎన్సీడీ, పీసీడీ కేసులు, అంబులెన్స్, ఇతర సౌకర్యాలు అడిగి సంతృప్తి వ్యక్తం చేశారు. కాగా త్రిపురారం పీహెచ్సీ పాతబడిపోయినందున మరమ్మతులు కానీ కొత్త బిల్డింగ్ మంజూరు చేయాలని వైద్యాధికారి కోరగా తప్పనిసరిగా మంజూరు చేస్తామని హామీ ఇచ్చారు. ఆ తర్వాత జిల్లా కలెక్టర్ తహసీల్దార్ కార్యాలయాన్ని సందర్శించి రేషన్ కార్డుల కోసం కొత్తగా వచ్చిన దరఖాస్తుల అప్లోడింగ్ను కంప్యూటర్ ద్వారా ఆన్లైన్లో పరిశీలించారు. 135 దరఖాస్తులు కొత్తగా వచ్చాయని, వాటిలో 5 దరఖాస్తులు అప్లోడ్ చేయడం జరిగిందని, 75 దరఖాస్తులు పరిశీలన పూర్తి చేశామని తహసీల్దార్ ప్రమీల జిల్లా కలెక్టర్కు వివరించారు. గ్రామాలలో దరఖాస్తుదారులు అందుబాటులో ఉండకపోవడం వల్ల ఆలస్యమవుతుందని తెలుసుకుని తక్షణమే వారు అందుబాటులో ఉండే విధంగా టామ్ టామ్ చేయించాలని కలెక్టర్ ఆదేశించారు. మండలంలో చౌక ధర దుకాణాల ఖాళీలు ఉన్నాయని తెలుసుకుని వాటిని భర్తీ చేసేందుకు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. అనంతరం జిల్లా కలెక్టర్ మండల కేంద్రంలో ఉన్న కస్తూర్బా గాంధీ బాలిక విద్యాలయాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. కేజీబీవీలో వంటగదిని, స్టోర్ రూమ్ను తనిఖీ చేసి వంట సరుకులు, కిచెన్ అన్ని శుభ్రంగా ఉండడం పట్ల సంతృప్తి వ్యక్తం చేశారు. కాగా వంట మనిషి పోస్టు ఖాళీగా ఉందని తెలుసుకుని తాత్కాలికంగా భర్తీ చేయాలని ఎస్ఓ విజయలక్ష్మికి తెలిపారు. 8, 10వ తరగతి గదిలోకి వెళ్లి విద్యార్థులతో మాట్లాడారు. హిందీ, గణితం, సైన్స్ సబ్జెక్టులపై వారికి ప్రశ్నలు వేసి జవాబుల్ని అడిగి తెలుసుకున్నారు. అంతేకాక పాపులర్ గురించి, చదువు ప్రాముఖ్యత గురించి చెప్పారు. బాగా చదువుకొని తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని సూచించారు. అనంతరం పెద్దదేవులపల్లి ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఇక్కడ కూడా సిబ్బంది హాజరు రిజిస్టర్, ఓపీ రిజిస్టర్లను తనిఖీ చేశారు. కాగా ప్రతిరోజు పీహెచ్సికి 30 నుండి 40 మంది వస్తారని, అక్టోబర్లో 80 మంది వరకు పేషెంట్లు వస్తారని ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రం డాక్టర్ ప్రియాంక, డాక్టర్ శిరీషలు జిల్లా కలెక్టర్కు వివరించగా ఏఎన్సీ రిజిస్టర్, మొదటి 3 నెలల్లో ఏఎన్సీ కేసుల వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఎండాకాలంలో బాలింతలకు ఓఆర్ఎస్ ప్యాకెట్లు ఇచ్చేలా అంగన్వాడీలకు ఇవ్వాలని, పిహెచ్సి పరిధిలో మాతా శిశు మరణాల గురించి అడగగా గత సంవత్సర కాలంలో ఎలాంటి మాతా మరణాలు సంభవించలేదని తెలిపారు. గర్భిణీ స్త్రీలు, బాలింతలు, చిన్నపిల్లలకు పౌష్టికాహారం, యాంటీనాటల్ పరీక్షలు తదితర అన్ని అంశాలపై ఆశాలతో సమీక్షించాలని అన్నారు. పెద్దదేవులపల్లి ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రం పరిధిలో అబార్షన్ కేసులు ఎక్కువగా ఉన్నాయని గమనించిన జిల్లా కలెక్టర్ ఒక అబార్షన్ పేషెంట్ కె మనీషాతో ఫోన్లో మాట్లాడి రెండుసార్లు అబార్షన్ చేయించుకునేందుకు ఉన్న కారణాలను అడిగి తెలుసుకున్నారు. మరోసారి అబార్షన్ చేయించుకోవద్దని, అవసరమైతే కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయించుకోవాలని సూచించారు. పిహెచ్సి పరిధిలో anti venom, ARV, vitamin K వ్యాక్సిన్లను అందుబాటులో ఉంచుకోవాలని డాక్టర్లకు సూచించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రం పనితీరు పట్ల సంతృప్తి వ్యక్తం చేసి డాక్టర్లను అభినందించారు. జిల్లా కలెక్టర్ వెంట ఎంపీడీఓ విజయకుమారి, కేజీబీవీ ఎస్ఓ విజయలక్ష్మి తదితరులు ఉన్నారు.